Hi friends, welcome to my channel. కేంద్ర ప్రభుత్వం మన రాష్ట్ర ప్రజలకైతే ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. అది ఏంటి అనుకుంటున్నారా? 18 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళందరికీ, స్త్రీలు కానీ పురుషులు కానీ మరియు తెల్ల తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి, అర్హులైన వాళ్ళందరికీ ప్రభుత్వం అయితే ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. ఇకపోతే ప్రభుత్వ ఉద్యోగి తప్ప ఎలాంటి కూలీలైనా, పనిచేసే వారికైనా, ఇతరులు అయినా, ఎవరైనా సరే అర్హత పొందవచ్చు. పాలసీదారులు ఎవరైతే దాంట్లో ఉన్నారో, సహజ మరణం పొందినట్లయితే 1,30,000 వరకు ఇన్సూరెన్స్ లభించడానికి మన కేంద్ర ప్రభుత్వం అయితే ఒక కొత్త పథకం అయితే ప్రవేశపెట్టారు. అలాగే ప్రమాదవశాత్తు మరణం పొందినట్లయితే 6 లక్షల వరకు కేంద్ర ప్రభుత్వం ఇవ్వబోతుంది. అయితే ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నట్లయితే ఒక్కొక్కరికి వివాహ కానుక కింద 30,000 రూపాయలు మరియు ప్రసవం చెందిన వారి కానుక కింద మరియు రెండో ప్రసవం చెందిన వారికి 30,000 చొప్పున కేంద్ర ప్రభుత్వం అయితే ఒక కొత్త అప్డేట్ న్యూస్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందండి. ఇకపోతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన లేబర్ ఇన్సూరెన్స్ ఎవరెవరికి వర్తిస్తుంది, దీనికి అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండాలి, ఎటువంటి వారికి దీని అర్హులుగా ఉండాలని మీకు నేను ఈ వీడియోలో చెప్తాను. సో ఈ వీడియోను స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి ఫ్రెండ్స్. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే మన కేంద్ర ప్రభుత్వం ఇస్తున్న ఈ లేబర్ ఇన్సూరెన్స్ అనేది తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి ఈ లేబర్ ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా వినియోగించుకోండి. ఫ్యూచర్లో మీ ఫ్యామిలీకి ఖచ్చితంగా సహాయపడుతుంది. ఇకపోతే ఇన్సూరెన్స్ సద్వినియోగం చేసుకోవడానికి ఇప్పుడు ఏమి కావాలో నేను చెప్తాను. ఎవరు అర్హులో కాదో నేను చెప్తాను. ఖచ్చితంగా ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో, ప్రభుత్వ ఉద్యోగులు తప్ప మిగతా కూలీ పనులు చేసుకునే వాళ్ళు, చిన్న చిన్న పనులు చేసుకునే వాళ్ళు, తెల్ల రేషన్ కార్డు కలిగిన వాళ్ళు ప్రతి ఒక్కరూ దీనికి అర్హులుగా ఉంటారండి. ఏడాదికి కలిపి 22 రూపాయలు మాత్రమే ఈ ఇన్సూరెన్స్కు మనం చెల్లించాల్సి ఉంటుంది. సో ఇకపోతే 5 సంవత్సరాలకు కూడా ఒకేసారి చెల్లించవచ్చు. అంటే కేవలం 110 రూపాయలు మాత్రమే ఈ లేబర్ ఇన్సూరెన్స్కు ఉంటుంది. ఈ యొక్క లేబర్ కార్డుకి సంబంధించి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క స్త్రీ కానీ పురుషు కానీ కంపల్సరీగా అర్హులుగా ఉంటారండి. ప్రభుత్వ ఉద్యోగులు తప్ప ఎటువంటి కూలి పని చేసుకునే వారైనా, చిన్న చిన్న వ్యాపారస్తులైనా అయితే అర్హులుగానే ఉంటారు. ఇకపోతే రేషన్ కార్డు, ఆధార్ కార్డు మరియు జిరాక్సులు జత చేయాల్సి ఉంటుంది. బ్యాంకుకు చలానా జత చేసి లేబర్ ఆఫీసులో అయితే ఈ యొక్క అప్లికేషన్ అయితే ఇవ్వాలి. సో మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా ఈ వీడియోలో చెప్తాను. కాబట్టి వెంటనే సచివాలయ పరిధిలో ఈ లేబర్ ఇన్సూరెన్స్ అయితే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ అండ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.